హలో గైస్, మా ఇంట్లో అయితే శ్రీరామనవమి వేడుకలు అయితే స్టార్ట్ అయిపోయి ఈరోజు శ్రీ రేపు రాముల వారికి పచ్చి చలిమిడి చేయాలి కదా, అందులోకి నెయ్యి అవసరం అనేసి ఇప్పుడు నెయ్యి అప్పటికప్పుడు మేగడ మేము తీసి నెల రోజులు దాచి ఉంచిన నెయ్యి ఉమ్, పాలు మేగడని ఈరోజు అయితే మరబెడుతున్నాం ఫ్రెండ్స్. నెయ్యి కోసం చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే నెయ్యి అయితే రెడీ అయిపోయింది. స్వేచ్ఛమైన ఆవు నెయ్యి ఫ్రెండ్స్, ఇది కల్తీ లేని నెయ్యి అనమాట. రేపు శ్రీరాముడు నవ శ్రీరామనవమి కదా, రాముల వారికి సలిమిడిలో వేయడానికి అనమాట అప్పటికప్పుడు తయారు చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది చూడండి, ప్యూర్ నెయ్యి. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్ అయితే నెయ్యి అయితే మనకైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది స్వచ్ఛమైన నెయ్యి అనమాట. ఇది మా పల్లెటూరు కాబట్టి పల్లెటూరులో ఆవు పాలు నేరుగా దొరుకుతాయి కాబట్టి ఆ పాలు మరబెట్టిన తర్వాత మేగడ వస్తుంది. ఆ మేగడ దాచి దాచి దాచితే కొంచెం ఎక్కువైన తర్వాత ఇలా బాల్డీ పెట్టి మరబెడితే నెయ్యి అనేది వస్తుంది ఫ్రెండ్స్. మార్కెట్లో మనకి అంత స్వచ్ఛమైన నెయ్యి అయితే ఎక్కడా దొరకదు ఫ్రెండ్స్. అంతా కల్తీ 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 అనమాట, కల్తీ. మీకు కూడా ఇలా నెయ్యి కావాలంటే ఆవు పాలతో అయితే మాత్రం బాగా వస్తుంది ఫ్రెండ్స్. ప్యాకెట్ పాలతో అయితే నేను చెప్పలేను, రాదు మ్యాక్సిమము. ఈ ఆవు పాలు కాబట్టి మేగడైతే వస్తుంది. మేగడ అలా దాచి దాచితే నెయ్యి అవుతుంది. ఈ దేవుడికి తలపెట్టిన కార్యం కాబట్టి మాట్లాడకూడదు కాబట్టి నేను దూరం నుంచి వీడియో షూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మీకోసం చూపిద్దామని. Bye friends.